హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే ఊహించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. అయితే ఎంతో విశిష్టత అయిన ఈ సంవత్సరం మీ తర్వాత నుండి ఎన్నో అనర్థాలు జరగవచ్చని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చిన క్రోధినామ సంవత్సరం పూర్వం పంతొమ్మిది వందల నలభైలో అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చింది. ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. అప్పట్లో వచ్చిన ఈరోజు క్రోధినామ సంవత్సరంలో మన దేశంలో ఎన్నో అనర్థాలు, వింతలు జరిగాయట. క్రోధినామ సంవత్సరం అనే పేరుతో క్రోధి అంటే కోపం అని అర్థం కాబట్టి ఈ ఏడాది పేరుకు తగ్గట్టే ఈ సంవత్సరం మొత్తం చెడు ప్రభావం ఉండవచ్చని పండితులు భావిస్తున్నారు. అసలే కరువు కాటకాలతో అల్లాడుతున్న మన ప్రపంచం తర్వాత నుండి మరిన్ని కష్టాలను ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. brahmamgaari kaalagnanam ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మే నెల తర్వాత ఖచ్చితంగా కొన్ని విషయాలు జరిగి తీరుతాయని బ్రహ్మంగారు ముందుగానే ఊహించి తన తాళపత్ర గ్రంథాలలో రచించారు. కాబట్టి ఈ సంవత్సరం మే తర్వాత నుండి ఎలాంటి వింతలు జరుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. brahmamgaari కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. దొంగ స్వామి బాబాలు పుట్టుకురావడం, ఆరేండ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం ఇలాంటివన్నీ కాలజ్ఞానంలో చెప్పినట్టుగా జరిగాయి. అయితే ఈ సంవత్సరంలో మే తర్వాత ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుందట. అది చూసిన వాళ్ళకి దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీవారి కుడి భుజం పగులుతుందట. అలాగే శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. అలాగే కర్నూలు జిల్లాలో యాగంటి పుణ్యక్షేత్రంలో ఉన్న యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అలాగే ఒక పల్లెటూరులో ఉన్న వేప చెట్టుకి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కంచి కామాక్షి అమ్మవారు కోపంతో కనులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి దాని కాంతి వలన కంటి చూపు పోయే ప్రమాదం ఉంటుందట. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జన నష్టం జరుగుతుందట. జల ప్రళయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడి కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే అవకాశం ఉందట. దీనివల్ల కనకదుర్గమ్మ ముక్కు పుడకన కృష్ణానది తాకుతుందట. ఈ సంవత్సరం చివర్లో అర్ధరాత్రి వేళ సూర్యోదయం అవుతుందట. జనగామ పల్లెలో ఉన్న చింత చెట్టుకు సన్నజాజులు పూస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఐదు వేల సంవత్సరాలు పూర్తయ్యాక కాశీలో ఉన్న గంగ మాయమైపోతుంది. అలాగే బెంగళూరు ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అతి తక్కువ వయసులోనే గుండెపోటుతో వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ సంవత్సరంలో చాలామంది యువతులకు యువతులకు యువకులకు ఇరవై ఏళ్లకే గుండెపోటు వచ్చి మరణించడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. గోదావరి నదుల మధ్య పశువులు గుంపులు గుంపులుగా చేరి మరణిస్తాయట. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయట. దీనివల్ల పంట పొలాలకు అధిక నష్టాలు వస్తాయి. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో వరదల వల్ల నెల్లూరు సీమ మునిగిపోతుందట. అలాగే ఈ సంవత్సరంలో మన దేశంలో ఉన్న ప్రజలను ఎవరు ఊహించని నాయకులు వచ్చి రాజమేలుతారట. ఈ దేశంలో ఉన్న నాయకుల వల్ల ప్రజలు చాలా నష్టపోతారట. మే తర్వాత నుండి రాబోయే రోజుల్లో మన దేశానికి ఈశాన్యంలో ఉన్న ఒక గ్రామంలో తెలియని ఒక వింత వ్యాధి పుడుతుంది. ఆ వ్యాధి క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు మరణిస్తారని brahmamgaari kaalagnanam ప్రకారం. కాబట్టి ఈ సంవత్సరంలో మనం అనేక విధ్వంసాలు చూడబోతున్నామని అర్థం చేసుకోవాలి. ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోయి ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా వచ్చి ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఈత చెట్టు రాత్రంతా నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఆ చెట్టు నశించిన తర్వాత మన దేశంలో ఊహించని నష్టాలు జరుగుతాయట. ఆహార ధాన్యాలకు కరువు సంభవిస్తుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడు. పెనుగొండలో పెద్ద పులులు బాగా తిరుగుతాయట. అలాగే రాబోయే కాలంలో బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రజలలో భక్తి తగ్గిపోతుందట. దేవుణ్ణి పూజించేవారు తగ్గిపోతారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారట. కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో భయంకరమైన ప్రళయాలు వచ్చి ఈ సృష్టి వినాశనం జరుగుతుంది. అలాగే సముద్ర సమీపంలో ఉన్న గ్రామాలన్నీ మునిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విషయాలన్నీ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. brahmamgaari కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన వింత సంఘటనల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుపడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా పంతొమ్మిది వందల పదిలో వరదలు రావడంతో భక్తులు ఎవరూ కాశీకి వెళ్ళలేదు. కుక్క కడుపులో మేకపిల్ల జన్మిస్తుందని చెప్పారు. అయితే తాజాగా బీహార్లో ఒక వీధి కుక్క ఎనిమిది పిల్లలకు జన్మనిచ్చింది. అయితే అందులో ఒక మేకపిల్ల మేక పోలికలతో జన్మించింది. అలాగే సినిమా యాక్టర్స్ చాలామంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. ఇకపోతే ఒక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని చెప్పారు. అడవి మృగాలు గ్రామాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు.
ఇలా ఎన్నో సంఘటనలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.